GovindarajaSwamy ఆలయంలో పక్కదారి పట్టిన యాభై కిలోల బంగారంలో ఎవరి వాటా ఎంత అన్నదే ఇప్పుడు హాట్ డిబేట్గా మారిపోయింది. ప్రధానంగా నాటి వైసీపీ ప్రభుత్వంలోని ముఖ్యులకు తెలియకుండా భారీ స్థాయిలో బంగారం గోల్మాల్ జరిగే అవకాశం లేదు. మాజీ ముఖ్యమంత్రి జగన్, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, అప్పటి తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, టీటీడీ సభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్రలపైన అనేక అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఐదేళ్ల వైసీపీ పాలనలో కలియుగ దైవం వెంకటేశ్వరుడు సన్నిధిని అనేక అక్రమాలకు కేంద్రంగా మార్చేసింది వైసీపీ ముఠా. గోవిందరాజస్వామి ఆలయ తాపడం కోసం కేటాయించిన బంగారాన్ని వాటాలుగా పంచుకున్నారా? ఎవరి వాటా ఎంత, ఎక్కువ మొత్తంలో ఎవరికి ముట్టింది అన్నదే ఇప్పుడు ప్రధానంగా చర్చ. పరకామణి చోరీ కేసును రాజీ చేసుకుని నిందితుడు రవికుమార్ ఆస్తులను మాజీ చైర్మన్ భూమన బినామీలు కొట్టేశారని ఒక ప్రచారం జరుగుతుంది. ఇలాంటి సమయంలో గోవిందరాజస్వామి ఆలయ బంగారం విషయం బయటకు రావటం యాదృచ్ఛికమైతే కాదు. వైసీపీలో ఓ వర్గమే ఈ లీక్ ఇచ్చి అందరూ దొంగలే అన్న ప్రచారం చేస్తుంది. వైసీపీ వర్గాల్లో ఇదే చర్చ జరుగుతుంది. మొత్తానికి బంగారం కుంభకోణం తాజాగా బయటపడటం వైసీపీలో విస్తృత చర్చకు దారితీసింది.